Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి నేను కాకరకాయ ఉల్లిగడ్డ దంచి వేయించే కర్రీ అనమాట. సో దానికి పేరేం పెడతారో నాకు తెలీదు, నేను మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను. ఇది కాకరకాయ ఆనియన్ దంచి వేయించే కూర. అది కాకరకాయ ఎక్కువైతేనేమో కాకరకాయ ఫ్లేవర్ వస్తుంది, ఆనియన్స్ ఒకవేళ ఎక్కువైతేనేమో ఉల్లిగడ్డ కారం ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో కానీ చాలా యమ్మీగా ఉంటుంది, చేదు ఉండదు. డయాబెటిక్ వాళ్ళకి అట్లా చాలా మంచిదన్నమాట హెల్త్కి. సో ఆనియన్స్ మనం కాకరకాయ రెండు మనం దంచి వేయిస్తామన్నమాట. ఆ ప్రాసెస్ ఏంటంటే, ఇదివరకైతే మనం రోట్లో దంచుకునే వాళ్ళము. ఇప్పుడు రోళ్ళు ఫెసిలిటీ అందరికీ లేవు కాబట్టి మిక్సీలోనే వేస్తాను. నాకు ఉంది రోల్ కానీ అది క్లీన్గా లేదు, అది క్లీన్ చేయాలన్నమాట. సో బట్ ఇప్పుడైతే నేను మిక్సీలో వేసి అయితే చూపిస్తాను, పదండి కిచెన్లోకి. సో దానికోసం అయితే నేను 4 కాకరకాయలు తీసుకున్నాను, 3 ఆనియన్స్ తీసుకున్నాను, మీడియం సైజ్వి, చిన్న సైజ్ నుంచి మీడియం సైజ్వి. సో ఇవైతే ఇప్పుడు నేను ఇవి కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ప్రాసెస్ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు. సో కాకరకాయనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఏం వేయొద్దు ఇందులో, ఓన్లీ ఇది ఒక్కటే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని రసం అంతా మనం పిండేసుకోవాలి. ఇట్లా మొత్తం రసం అంతా కూడా గట్టిగా పిండేసుకొని వేరే దాంట్లోకి తీసుకోవాలన్నమాట. మనం ఇట్లా బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇలా చాలా బాగుంటుందండి ఇది వేడి వేడి అన్నంలో కానీ. మామూలుగా ఇది వారం రోజులైనా సరే పాడవ్వదు, వారం అయినా సరే ఇది నిలువ ఉంటుందన్నమాట. చేసి అలా పెట్టుకొని రోజు అన్నంలో వేసుకొని తినొచ్చు చక్కగా, కొంచెం నెయ్యి వేసుకొని చాలా బాగుంటుంది. ఇది మా అత్తగారు నేర్పించారనమాట. ఇది నాకు చాలా ఇష్టమైన కాకరకాయ. నేను మ్యాక్సిమం తింటాను, ఎట్లా చేసినా తింటాను. సో ఇది ఇంకా కొంచెం ఇష్టం అనమాట. డయాబెటిక్ వాళ్ళకి ఇంకా చాలా మంచిది ఇది, ఎందుకంటే ఆనియను కాకరకాయ కలిపి చేస్తాం కదా, చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు ఆనియన్స్ని కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం వేసుకొని అలాగే కొంచెం చింతపండు వేసి గ్రైండ్ చేసుకోవాలి. సో కట్ చేసుకున్న ఆనియన్స్ ఇలా వేసుకోవాలి. వేసుకొని అండ్ ఇందులో ఉప్పు కారం సరిపడినంత, మొత్తానికి సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ మనం మధ్యలో కలుపుకోవచ్చు ఒకసారి. సో ఇందులో అయితే నేను పసుపు వేస్తున్నాను. పసుపు, ఉప్పు మరింతే పడుతుందండి, చేదు ఉంటుంది కదా, కొంచెం చింతపండు కూడా వేస్తాం కాబట్టి ఉప్పు మనకి మరింతే పడుతుంది. అండ్ కారం.
కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది స్పైసీగా, లేదంటే మళ్ళీ మనకి చేదు కొంచెం తగులుతూ ఉంటుంది. అందుకని కారం కూడా కొంచెం మనం ఎక్కువే వేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇందులో మర్చిపోయానండి నేను, చింతపండు వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి ఇందులో. సో ఈ నెలలో అవి ఏం లేకుండా ఇంత చింతపండు అయితే వేసుకోవాలి. ఒక చిన్న సైజ్ అంత చింతపండు వేసుకోవాలన్నమాట. మనం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ రకంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాండి పెట్టుకొని, దీనికైతే ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో ఎప్పుడైతే మనం బాండి పెట్టుకొని ఇవి అందులో వేసుకోవాలన్నమాట, రెండు కూడా ఒక్కసారే. ఇది చాలా టైం కూడా పడుతుంది. నేనైతే బాండి పెట్టి వెలిగించాను. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను. దీనికి మనం ఆయిల్ ఫస్ట్ కొంచెం వేసుకోవాలి. మధ్య మధ్యలో మన అవసరాన్ని బట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలన్నమాట. ఆయిల్ అయితే దీనికి ఎక్కువే పడుతుంది. సో నేనైతే కొంచెం వేసాను. తర్వాత ఇది వేగుతూ ఉన్నప్పుడు మనకి మళ్ళీ ఆయిల్ అనేది పడుతూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ఇది ఆయిల్ వేడెక్కగానే ఆనియన్ది ఫస్ట్ గ్రైండ్ చేసుకుంది వేసేసి ఒక నిమిషం ఇలా కలిపేసి మళ్ళీ ఆ తర్వాత కాకరకాయది కూడా వేసేసి కలిపేసుకోవాలన్నమాట మొత్తం. సో ఇదైతే ఫస్ట్ వేడవ్వాలి. సో ఆయిల్ అయితే వేడెక్కింది. నేను ఫస్ట్ జార్లో ఉన్న ఈ ఆనియన్ది అయితే నేను ఇందులో వేసేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇది కొంచెం మనం వేయించుకోవాలి కొద్దిగా ఆయిల్లో. ఇప్పుడు కాకరకాయ ఉంది కదా, కాకరకాయది కూడా ఇందులో వేసేసుకోవాలి. సో ఇదంతా కూడా మొత్తం కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. మనకి ఈ పచ్చి అనేది ఏముండదన్నమాట. చాలాసేపు టైం పడుతుంది ఇది, సిమ్లో మనం వేయించుకుంటూ ఉండాలన్నమాట. సో నేను మీకు మధ్య మధ్యలో వేయిస్తూ వేయిస్తూ చూపిస్తాను. సో ఇలా కాకరకాయ ఉల్లిగడ్డ దంచి వేయించి అని చెప్తారనమాట అత్తయ్య నాతోటి, కానీ చాలా ఇష్టం నాకు ఇది. చాలా బాగా చేస్తారు. డయాబెటిక్ వాళ్ళకి కూడా చాలా మంచిది ఇది. ఎంత బాగుంటుంది, పిల్లలు కూడా చక్కగా తినేస్తారు వంకలు పెట్టకుండా. ఎంత మంచి ఇదంతా కలిసిపోయి ఉంటుంది కదా, అసలు ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. అసలు మొత్తం అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా ఆయిల్ అంతా పీల్చేసింది చూసారా. ఇప్పుడు మళ్ళీ కొంచెం నేను ఆయిల్ వేయాలి దీనికి. ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి వేయిస్తా అనమాట. చూడండి అసలు ఎంత కలర్ఫుల్ ఉంది కదా. వేగిన తర్వాత ఇంకా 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 చాలా బాగుంటుంది అనమాట.
ఇలా ఉన్నప్పుడు మనం కొంచెం టేస్ట్ చూడొచ్చు, సాల్ట్ సరిపోయిందో లేదో. సరిపోలేదంటే కనుక మనం ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా. చూడండి, ఇది మనం ఇలా సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. మధ్యలో మధ్యలో వచ్చి మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో చూడండి, మధ్యలో నేను మళ్ళీ కొంచెం ఆయిల్ వేసాను. చూడండి ఎంత చక్కగా వేగుతుందో. ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట మనకి. మధ్య మధ్యలో వచ్చి మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది, అడుగంటుతుంది, మాడిపోతూ ఉంటుంది అడుగున మళ్ళీ. సో ఇలా కలుపుతూ ఉంటే మధ్యలో వచ్చి ఏంటంటే మనకి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. చక్కగా మంచి బ్రౌన్ కలర్లోకి వస్తుంది మొత్తం అంతా వేగి. అక్కడక్కడ ఆనియన్ ముక్కలు ఉన్నాయి చూసారా, అవి పళ్ళ కిందకు తగులుతూ ఉంటాయి. అండ్ చింతపండు ఫ్లేవర్ కూడా దీంట్లో కలిసిపోయి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. కాకరకాయ, ఆనియన్, చింతపండు ఫ్లేవర్ మంచి కలర్ వస్తుంది. ఇందులో వెల్లిపాయలు కానీ ఏమీ వేయొద్దు, ఇది ఇలాగే వేయించుకోవాలన్నమాట. ఇది ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది, వారం పైననే నిలవ ఉంటుంది. ఇది ఉప్పు కారం అన్నీ సమంగా ఉంటే వారం పైననే నిలవ ఉంటుంది. చూడండి ఎంత చక్కగా వేగుతుందో. సో ఇది ఇంకా చాలా టైం పడుతుంది అనమాట, కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది ఇది కర్రీ కంప్లీట్ అవ్వాలంటే. సో చూసారా ఎలా కలర్ చేంజ్ అయిందో. ఇది ఇంకా కొంచెం వేగాలన్నమాట, ఇంకా కొంచెం పచ్చి వాసన వస్తుంది. సో ఇంకొక 10 మినిట్స్ అలా పడుతుంది అనమాట ఇది కంప్లీట్గా వేగడానికి. చూసారా కలర్ ఎట్లా చేంజ్ అయిందో. సో ఇంకా కొంచెం ఆయిల్ పడుతుంది దీనికి, కొద్దిగా ఆయిల్ వేసేస్తే మనకి కర్రీకి సరిపోతుంది ఇంకా. సో ఇది మీరు అలా వదిలేశారనుకోండి అడుగున మాడిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా 2 మినిట్స్కి 2 మినిట్స్కి ఒకసారి వచ్చి మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంతా మాడిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది ఇంకా కొంచెం వేగాలి, ఇంకొంచెం డార్క్ కలర్ వస్తుంది, అప్పటి వరకు మనం వేయించుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కొంచెం ఉప్పు కారం మనం చూసుకోవచ్చు అనమాట. మనకు కొంచెం తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం ఉప్పు కారం అయితే వేసుకోవచ్చు. దీనికైతే కారం సరిపోయింది, ఇంకొంచెం ఉప్పు వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం మనకి అర్థం కాదు ఎంత ఉప్పు వేయాలి ఎంత అనేది మనకి తెలియదు అనమాట. సో మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు లాస్ట్ ఇంకొక 10 మినిట్స్లో మనకి కర్రీ అయిపోతుంది అనుకున్నప్పుడు మనం ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. కారం తగ్గినా కూడా మనం ఈ స్టేజ్లో కారం కూడా వేసుకోవచ్చు. మరీ పూర్తి అయిపోయిన తర్వాత వేసినా కూడా అంత మంచిగా ఉండదన్నమాట. సో ఇది ఈ రకంగా కాకరకాయ ఎంతమంది చేస్తారు, ఎవరికైనా తెలుసా ఈ కాకరకాయ దంచి వేయించేది? ఎవరికైనా తెలుసుంటే తెలుసని, లేదంటే లేదని కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ ఇంకా కాకరకాయతో ఇంకేమేం వెరైటీస్ చేస్తారో నేను ఇదివరకు కూడా అడిగాను, సో ఎవరు పెట్టలేదు, నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇదైతే చాలా బాగుంటుంది, ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది అనమాట.
నాకైతే ఇది కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ పట్టింది చేయడానికి. సో మీరు కూడా ట్రై చేయండి, ఎంత టైం పడుతుందో చెప్పండి. ఇంకొక 2 మినిట్స్ ఉంచి మనం బంద్ చేసుకోవచ్చు. సో ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఒక 2 మినిట్స్ ఉండాలన్నమాట కొంచెం. ఈ టైంలో అసలు వదిలేయకండి, పక్క నుండి కొంచెం కలుపుతూ ఉండండి, కొద్ది కొద్దిగా గ్యాప్ తోటే కలుపుతూ ఉండండి. ఈ టైంలో ఇంకా తొందరగా మాడిపోతూ ఉంటుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కదా. వాటర్ వాటర్గా ఉన్నది చూసారా, చాలా వరకు దగ్గరకు వచ్చేసింది. ఇంకొంచెం ఇంకొక 1 మినిట్ వేగితే సరిపోతుంది. చూసారా, ఇది ఇప్పుడు అయిపోయింది. ఆయిల్ చుట్టూ వచ్చింది చూసారా, ఇది ఇప్పుడు అయిపోయింది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి, ఇలా మంచి కలర్ వస్తుంది అనమాట వేగిన తర్వాత. ఇప్పుడు ఇదైతే అయిపోయింది. దీన్ని నేను బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. చాలా యమ్మీగా, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మీకు తిని కూడా చూపిస్తాను ఇప్పుడు. నేను ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి ఇది. సో చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో అసలు. ఇదిగోండి చూడండి ఎంత మంచి కలర్, అదేదో స్వీట్ హల్వా టైప్లో వచ్చింది ఇది. కలర్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇదిగోండి కాకరకాయ ఆనియన్ దంచి వేయించిన కూర. ఇది కూర అంటారో పచ్చడి అంటారో ఏమంటారో నాకు తెలీదు. నేనైతే మా అత్తగారిని ఎప్పుడు కాకరకాయ దంచి వేయించి చేస్తారు కదా, అది చేయండి అత్తయ్య అంటాను. నేను ఇది మాత్రం మా అత్తగారి దగ్గరే నేర్చుకున్నాను. నిజంగా చాలా బాగుంటుంది, మీరు కూడా టేస్ట్ చేయండి. నేను ఇప్పుడు తిని చూపిస్తాను మీకు. సో చూడండి, అన్నం కొంచెం నెయ్యి, కాకరకాయ. నేను ఇప్పుడు ఇది కలుపుకొని మీకు తిని చూపిస్తాను. సో చూడండి, నేనైతే అన్నం కలుపుకున్నాను. సో కలుపుకున్నా తినైతే ఇప్పుడు అన్నం అయితే కలుపుతున్నాను. నేను తిక్కగా కలుపుతాను అనమాట, ఇది నాకు చాలా ఇష్టమైంది. సో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నాను కలిపి ముద్ద. చూడండి, మీకు కూడా కావాలా? సో కావాలంటే బా సూపర్ అంటే సూపర్ సూపర్ ఉందండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. చాలా రోజులైంది ఈ మధ్య నేను చెయ్యక, అప్పుడు బాగా చేసేదాన్ని. సో ఇప్పుడు మళ్ళీ నేను వీడియో కోసం అండ్ నా కోసం కూడా చేసుకుంటున్నాను. చాలా రోజులైంది ఎప్పుడు ఒకేలాగా తింటున్నా అని చెప్పి చేసుకుంటున్నాను. సూపర్ అండి, మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా చాలా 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 thanks మీ సపోర్ట్ కోసం, మీ సపోర్ట్ ఇస్తున్నందుకు. Thank you so much.